ఏదైనా సమస్యాత్మక ప్రాంతాల్లో అల్లర్లు చెలరేగినప్పుడు పోలీసులు వాళ్ళని ఎట్లా కంట్రోల్ చేయాలో, అల్లర్ని మామూలు స్థితికి తీసుకురావడానికి ముందుగా ట్రైనింగ్ ఇస్తారు. ఆ ట్రైనింగ్ ప్రోగ్రామ్ మీరు ఎప్పుడన్నా చూసి ఉండకపోతే ఒకసారి ఈ వీడియో చూడండి. టియర్ గ్యాస్ ఏ సందర్భంలో ప్రయోగిస్తారు, మీదకు వచ్చేసిన జనాల్ని ఎట్లా కంట్రోల్ చేస్తారు, అలాగే బుల్లెట్స్ ఏ సందర్భంలో వాడతారు, ఈ గ్రెనేడ్లు ఏ సందర్భంలో వాడతారు, గాయపడిన వాడిని రికవరీ ఎలా చేస్తే హాస్పిటల్కి తీసుకెళ్తారు, ఇవన్నీ కూడా ఈ మాక్ డ్రిల్లో మనం చూడొచ్చు అన్నమాట.
చిన్నపిల్లలు ముందు పంపించు. ఒకటేసి చూడండి, కళ్ళు మండితే కర్చీఫ్ పెట్టుకోండి, ఏం కాదు, ప్రమాదకరం ఏం కాదు. చిన్నపిల్లలు పక్కన తీసుకోండి. ఓకే, తడిగుడ్డ ఉంటే పెట్టుకోండి.
బాష్పవాయువు మీరు కర్చీఫ్ పెట్టుకుంటే ఏం కాదు, కళ్ళు మండుతూ ఉంటాయి. దూరంగా జరగండి, దూరంగా జరగండి.
దూరం వెళ్ళండి, కళ్ళు మండుతాయి, దూరం వెళ్ళండి. మళ్ళీ వద్దు, దూరం వెళ్ళండి, దూరం వెళ్ళు. దూరం వెళ్ళు, దూరం వెళ్ళు, మళ్ళీ వద్దు కానీ. కళ్ళు మండుతాయి. కొంచెం దూరం వెళ్ళండి, దూరం వెళ్ళు, దూరం వెళ్ళు.
ఓ ప్రజలారా, ఇక్కడ మీరు అక్రమంగా గుమిగూడి ఉన్నారు. ఇక్కడ నుంచి తక్షణమే బయటకు పోండి. లేనిపై మీపై పోలీసు వారు కాల్పులు జరప. పోండి, పోండి, పోండి. పోవట్లేదు సార్, పారిపోవట్లేదు సార్.
అక్కడే ఉండండి.
గచ్చి కాలిపోతుంది.
నెక్స్ట్ పార్టీ చూడండి.
ఇట్లాగా అల్లర్లు జరిగి, ఫైరింగ్ జరిగి, ఎవరికైనా బుల్లెట్ తగి ప్రాణాపాయ స్థితికి వస్తే వాళ్ళందరినీ కూడా పోలీసు బందోబస్తుతో ఒక డాక్టర్ గారు వచ్చి పరీక్ష చేసి వారిని అంబులెన్స్లో హాస్పిటల్లో చేరుస్తారనమాట. అలాంటి సందర్భంలో ఆ డాక్టర్ గారికి కానీ, ఆ వైద్య సిబ్బందికి కానీ, ఆ పోలీసు వారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా పూర్తిగా గన్మెన్ల సహాయంతోనే వాళ్ళు వాళ్ళని హాస్పిటల్కి తీసుకెళ్తారు. ఇవన్నీ మనం ప్రత్యక్షంగా ఇక్కడ చూడొచ్చు అనమాట. చూడండి.
చూడండి, పడిపోయిన ఇంజూర్డ్ పర్సన్ తీసుకొచ్చేటప్పుడు కూడా మన అటాక్ జరుగుతారని ఆ తుపాకుల సంరక్షణలో వారిని తీసుకొచ్చి హాస్పిటల్ పంపిస్తారు. This is the procedure. అలాంటి ఏరియాకి ఇప్పుడు ఇప్పుడు పోలీసు ఈ ఏరియా క్లియర్ చేయగానే కొద్దిగా తగ్గించుకోవాల్సి వస్తుంది. చూడండి, అక్కడ ఆల్రెడీ నాటు బాంబులు పేలుతున్నాయి, పోలీస్ బాంబులు కాదు, పెట్రోల్ బాంబులు, నాటు బాంబులు మన పల్నాడులో వేస్తున్నారు. ఆ బాంబులు పేలుతున్నాయి అక్కడ. వాటిని డిస్టర్బ్ చేయడం కోసం మనం వాటర్ కెనాను వాటిని తీసుకొచ్చి వాడుతున్నాము. పైపెచ్చి మనం ఎలా డిస్టర్బ్ చేస్తాం చూడండి. అదంతా కూడా అవసరం అనుకుంటే వాళ్ళని డిస్టర్బ్ చేయడానికి కొంత మీ వాటర్ కెనాన్ వాళ్ళ మీద కూడా వాడండి, అంటే పైన పడకుండా కింద కాళ్ళ దగ్గర పడేది, ఎందుకంటే మళ్ళీ బట్టలు పాడైపోయినాయి అంటారు. పోలీసులు అరాచకం! పోలీస్! పోలీస్! పోలీసులు అరాచకత్వం! పోలీసులు అరాచకత్వం! పోలీసులు అరాచకత్వం!
మా నాయకుడు వెంటనే, మా నాయకుడు వెంటనే, మా నాయకుడు వెంటనే
తక్షణమే చెదిరిపోవాలి. మీపై తక్షణమే చెదిరిపోవాలి. తక్షణమే చెదిరిపోవాలి. తక్షణమే చెదిరిపోవాలి. అదర్వైజ్ చార్జ్.
పోలీస్, పోలీస్, పోలీసుల అరాచకత్వం, పోలీసుల అరాచకత్వం. మా నాయకుడు వెంటనే, మా నాయకుడు వెంటనే. Police, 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 police. మా నాయకుడు వెంటనే, మా నాయకుడు వెంటనే, మా నాయకుడు వెంటనే. Police, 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 police. మా నాయకుడు వెంటనే, మా నాయకుడు వెంటనే, మా నాయకుడు వెంటనే. Police, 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 police. పోలీసుల అరాచకత్వం, పోలీసుల అరాచకత్వం. మా నాయకుడు వెంటనే. Police, police,
మీరు అక్రమ సమూహంగా గుమిగూడి ఉన్నారు. తక్షణమే మీరు ఇక్కడి నుంచి చెదిరిపోవలెను. లేనిచో పోలీసు వారు మీపై బాష్పవాయువు ప్రయోగించారు. వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
Police, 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 పోలీసుల అరాచకత్వం, పోలీసుల అరాచకత్వం. మా నాయకుడు వెంటనే. Police, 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 పోలీసుల అరాచకత్వం, పోలీసుల అరాచకత్వం, పోలీసుల అరాచకత్వం.
సౌండ్ తగ్గించమను.
మా నాయకుడు వెంటనే.
ఇప్పుడు బాష్పవాయువు రియల్గా వస్తుంది. చిన్నపిల్లలు ఉంటే కొద్దిగా దూరంగా ఉండండి, కళ్ళు మండుతాయి. మీ దగ్గర ఏమైనా కర్చీఫ్ ఉంటే ఫైర్ సర్వీస్ వాళ్ళ దగ్గర తడుపుకొని మీ కళ్ళ మీద పెట్టుకోండి. ఆ ఫైర్ సర్వీస్ నీళ్లు ఉన్నాయి. కళ్ళు మండుతాయి. చిన్నపిల్లలు ఉంటే కొద్దిగా వెనక్కి వెళ్ళి మీ కర్చీఫులు వాళ్ళ ముక్కుకి కళ్ళకి పెట్టేయండి.
పోలీస్,
బాష్పవాయువు కళ్ళు మండుతాయి. దయచేసి కొంచెం నీళ్లు తడుపుకొని ముక్కుకి కళ్ళకి అడ్డు పెట్టుకోండి.
పోలీస్,
మండుతున్నట్లయితే బాష్పవాయువు కళ్ళు మండుతాయి. ముక్కుకి కళ్ళకి తడిగుడ్డ అడ్డు పెట్టుకోండి. ఫైర్ సర్వీస్ వాటర్ ఉంటుంది, ఇబ్బంది పడక్కర్లేదు, దానివల్ల ప్రమాదం ఉండదు.